అనంతపురం నగరంలో విద్యుత్ నగర్ రెండులో ఉన్న విద్యుత్ శక్తి పార్కులో రాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు టెంకాయ చెట్ల పట్లను మొత్తం కొట్టివేసి తీసుకుని వెళ్లారు. వేసవి కాలంలో దీనికి పాల్పడిన వారిపై కేసు నమోదు చేయాలని పార్క్ ఇన్ఛార్జ్ తోట బాలన్న మాట్లాడుతూ ఇరవై సంవత్సరాలుగా పెంచుకున్న టెంకాయ చెట్ల పట్లను కొట్టివేయడం చాలా బాధగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే రషీద్ బాషా కూడా మాట్లాడుతూ ఈ దుర్ఘటనకి పాల్పడిన వారిని శిక్షించాలని కోరారు.
నేను బా బాలన్న, నేను ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అయ్యి ఇక్కడ ఉన్నాను. విద్యుత్ నగర్ టూలో విద్యుత్ నగర్ టూ సెక్రటరీగా కూడా పనిచేస్తున్నాను. కాబట్టి ఈ పార్కును ఇరవై ఐదేళ్ళుగా రక్షిస్తూ ప్రతి చెట్టును నేను పెంచినాను. పెంచి ఇంత పెద్ద చెట్లు చేస్తే ఈ దినము టెంకాయ పట్టలు, టెంకాయలు టెంకాయలు అన్నీ దొంగతనం చేస్తున్నారు. దానికి ప్రజలెవరూ రెస్పాన్స్ కావడం లేదు. మేము పగలు ఉండము, రాత్రులు కూడా ఉండము, పొద్దున ఫైవ్ అవర్స్ అట్లా ఉంటాము. కాబట్టి దీనికి రక్షణ లేదు. కాబట్టి దయచేసి దీనికి ఏమి చేయాలనో గవర్నమెంట్ కానీ ఇంకొకటి కానీ మున్సిపాలిటీ కానీ వారు ఏమనంటే శ్రద్ధ తీసుకోవాలా అని. అలా.
నమస్తే అండి, నా పేరు రషీద్ బాషా. నేను ఫిల్మ్ మేకర్ అండ్ డైరెక్టర్ని, అలాగే అనంతపురం ఫిల్మ్ సొసైటీ ప్రెసిడెంట్ని. సో ఇక్కడ మాకు బాలన్న సార్ ఒక ప్రివ్యూ థియేటర్ అనేది కూడా మాకు ఇచ్చారు. సో ఎప్పుడైనా సరే షూటింగ్ చేసుకోవడానికి కావచ్చు, ఏమన్నా చిన్న సెమినార్లు, వర్క్షాప్లు నిర్వహించడానికి కాను ఈ వెన్యూ అనేది ఇస్తూ ఇస్తూ ఉంటారు. అండ్ మాకు పర్మనెంట్గా ప్రివ్యూ థియేటర్ అనేది కూడా క్రియేట్ చేశారు. సో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా బాలన్న సారు తన జీవితంలో ఒక ఉదయం ఏడు గంటలకి ఎనిమిది గంటలకి ఇక్కడికి వచ్చి ప్రతి చెట్టుకి నీళ్లు పోసి దాదాపుగా ఐదు వేల పైగా చెట్లని ఇక్కడ ఈ పార్కులో, విద్యుత్ శక్తి నగర్ స్పిరిచువల్ పార్కులో నాటడం జరిగింది. నాటడమే కాకుండా వాటిని పర్యవేక్షిస్తూ పరిరక్షిస్తూ ఉంటారు. సో సో ఈయన ఆధ్వ ఈయన దగ్గరుండి ఈ చెట్లన్నింటినీ నీళ్లు పోసి పెంచడం వల్లనే ఇవి నేడు మహావృక్షాలుగా ఎదిగాయి. అండ్ ఇలాంటి పార్కులో కొందరు దుర్మార్గులు ఈ చెట్లని ఈ ఏదో కొన్ని అవసరాల కోసం అని చెప్పి ఈ మంచి చెట్టుని, టెంకాయ చెట్లని యొక్క ఈ కొమ్మలు, రెమ్మలు వీటన్నింటినీ కొట్టేశారు. సో ఇంత మంచిగా చేసే వాటిని మరీ ఇంత దుర్మార్గంగా ఈ చెట్లని కొట్టేయడం ఏంటి అన్నది మరి ఇది అనిపిస్తుంది. ఎంత అవసరాలు ఉంటే మాత్రం వేరే ఎక్కడో చూసుకోవాలి, కానీ ఇన్ని సంవత్సరాలుగా కష్టపడుతూ పెంచిన చెట్లని ఒకే రెండే రెండు నిమిషాల్లో కొట్టేయడం అనేది ఇది మహా దారుణం ఇది. సో వీటి మీద ఎవరైతే ఇవన్నీ చేశారో వీళ్ళ మీద కూడా కొన్ని కఠిన శిక్షలు, చర్యలు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ thank you అండి.